మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో బోరుగడ్డ అనిల్ వెంకటరెడ్డి ఇద్దరిది ఒకటే ఫైట్ అండి. తర్వాత ఇతను కూడా వచ్చారు మన యాదవ్ గారు. అతను బోరుగడ్డ అనిల్కి వైసీపీకి సంబంధం లేదని ఎందుకు సడన్గా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారో అర్థం కాలేదు. కానీ జరిగిన నష్టమేం జరిగిపోయింది వైసీపీకి. మరి ఎందుకు ఇప్పుడు ఆ బోరుగడ్డ అనిల్కి వైసీపీకి సంబంధం లేదని చెప్పేసి నాగార్జున యాదవ్, మన వెంకటరెడ్డి, ఆ వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో మన డాలర్ శ్యామల కూడా ఆ పోస్టు వైరల్ చేస్తుంది. కారణం ఏందో తెలియదు కానీ మొత్తానికైతే ఈ బోరుగడ్డ అనిల్ వైసీపీ పార్టీని కూడా పగలగొట్టేస్తాడంట ఎక్కడ పడితే అక్కడ. ఎందుకంటే కుక్కని సింహాసనం మీద కుక్కబెట్టినా దాని బుద్ధి పోదన్నట్టు, కుక్క తోక ఎంత దిద్దినా వంకర పోనట్టుగా వీడి బుద్ధి ఇప్పుడు వైసీపీనే తిట్టడం మొదలుపెట్టినాడు. శ్రీరెడ్డి కూడా అంటే వైసీపీని తిట్టడం బుద్ధి పుట్టింది. ఏమంటే వైసీపీ నన్ను వాడుకుని వదిలేసింది అని చెప్పేసి అంటున్నాడు. తర్వాత మన షర్మిలకు కూడా మా అన్నే నన్ను వాడుకుని వదిలేశాడు, నీదెంతరా నీ బతికెంతరా అని చెప్పి కామెంట్ చేస్తుంది. ఒకసారి వాడి మాటలు విందాం, తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
గుంటూరులో టీడీపీ నేతలు బరితెగించారు. వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ క్యాంప్ ఆఫీస్కు వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ క్యాంప్ ఆఫీస్కు టీడీపీ గుండాలు నిప్పు పెట్టారు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి మీకు తెలుసా అన్న?
నాకు తెలియటం ఏంది, పచ్చి బూతులు తిడతాడని అందరికీ తెలుసు. అతను లేని పని మా ఇప్పుడు అతనికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకపోయినా సో ఈ మీడియా అంతా మాకేదో సంబంధం ఉన్నట్టుగా కథలు అల్లి రెండు మూడేళ్ళు బాగా తిప్పారు.
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు? బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
తీస్తే చాలు నా కొడకలారా, అరగంట తొమ్మిదింటి లోపు నా కొడకలారా మీ తలకాయలు తీసేస్తాం.
కట్ చేస్తే
థర్డ్ డిగ్రీ అంటే అసలు ఏం చేశారు? అసలు
ఏం చేశారు? థర్డ్ డిగ్రీ అంటే దానికి పేరు థర్డ్ డిగ్రీ, ఇట్లాగే కూర్చోబెట్టారు కింద. కర్నూలు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఒక దిమ్మకి హాని చేసి కింద కూర్చోబెట్టి రెండు కాళ్ళు చీల్చేశారు, చేతులు రెండు పైకి లాగేసి, పంగ చీల్చేశారు.
కాళ్ళంటే ఇట్లా
పంగ చీల్చేసి మూడు రోజులు అదే పని, రోజుకి రెండు సార్లు మూడు సార్లు మొత్తం స్టేషన్ అంతా బయటకు వెళ్ళిపోతారు. స్పెషల్ టీం ఒక టీం వస్తుంది, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు కొట్టి ఆరేసారు. అమలు బిడ్డలు గుర్తొచ్చారు, అమ్మ గుర్తొచ్చింది, భార్య గుర్తొచ్చింది, చాలా బాధపడ్డాను. జగన్ అంటే నాకు మోజు, నాకు పిచ్చి.
మీకు కారుమూరి వెంకటరెడ్డి ఐడియా ఉందా?
తెలుసు.
తెలుసా?
తెలుసు.
తను కూడా ఒక ఇంటర్వ్యూలో అన్నాడు, బోరుగడ్డ అనిల్ తోటి పార్టీకి సంబంధం లేదన్నట్టు తను
ఏమని? వాడెవడు నన్ను అంటానికి, వాడెవడు నన్ను అనేదానికి?
వీడు వీడి గెటప్ కమెడియన్ రా.
ఎన్నిసార్లు వచ్చిండన్న జైలు కాడికి Jaganmohan Reddy గారు మీ దగ్గరికి?
Very good,
రాలేదు.
ఒకటి. వైసీపీ పార్టీ కార్యకర్తలు ఎంతమంది నిలబడ్డారు మీ ఎంట?
కార్యకర్త అసలు ఎవరు రానిచ్చినారు పోలీసు వాళ్ళు?
రెండు. కార్యాలయానికి పోయినా లేకపోతే పార్టీ ఆఫీస్కి పోయినా మిమ్మల్ని ఆడికి అడుగు కూడా పెట్టనిస్తలేరు.
యాడికెళ్ళి తెలిసి నీకు ఇన్ఫర్మేషన్?
మీ వెనకాల పార్టీ నిలబడపాయే, మీ వెనకాల మీ జగన్ అన్న నిలబడకపాయే, ఏం లాభం?
ఎవరో కొత్తగా వచ్చి అధికార ప్రతినిధులు అయిపోయి స్పోక్స్ పర్సన్స్ అయిపోయి బోరుగడ్డ గాడికి మాకు సంబంధం లేదు వాడు గీడని మాట్లాడితే మంచి మర్యాద లేకుండా ఖచ్చితంగా అన్నీ పగల కొడతాం.
వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ క్యాంప్ ఆఫీస్కు టీడీపీ గుండాలు నిప్పు పెట్టారు.
very good.
నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ పత్రికా ప్రకటన కూడా రిలీజ్ చేసింది. బోరుగడ్డ అనిల్ అనేటటువంటి ఒక రౌడీ షీట్ అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు మెంబర్షిప్ కూడా లేదు.
తనకు మేలు జరుగుతుంది అనుకుంటే వాడుకుంటారు, తనకు అవసరం లేదు అనుకుంటే తొక్కేస్తారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు వెంబడిస్తున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మీ నాయకుడో లేక సేడిస్టో మీరు ఆలోచించుకోవాలి.
ఇదండి విషయం. లాస్ట్కి షర్మిల కూడా నన్ను మా అన్న వాడు వాడుకుని వదిలేశాడు, నువ్వెంతరా అంటామంది. కానీ ఈ బోరుగడ్డ అనిల్ గాడు ముప్పై కేజీలు తగ్గి కొవ్వు కరగదీసినా కూడా పోలీసులు మళ్ళీ కొవ్వు పట్టిందండి వీడికి. వాడు వీడు, వాడెవడు వెంకటరెడ్డి, వీడెవడు వెంకటరెడ్డి అంటాడు. వాడిని ఎవడన్నా వాడంటే నన్ను వాడంటాడు, వీడంటాడు, మర్యాద లేకుండా మాట్లాడతాడని కామెడీ చేస్తాడు. వీడిని మొలిపించిందే జగన్మోహన్ రెడ్డి, వీడిని బలిపించిందే జగన్మోహన్ రెడ్డి, వీడిని చంద్రబాబు నాయుడు మీదకి, పవన్ కళ్యాణ్ మీదకి, ఇతరత్ర వాళ్ళ మీదకి ఉసుగులిపి తిట్టిపించిందే జగన్మోహన్ రెడ్డి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాకు వీడికి సంబంధం లేదంటే ఎవ్వరు వినే పరిస్థితి లేదు. మొత్తానికి బోరుగడ్డ అనిలు ఎంత డ్యామేజ్ చేశాడంటే వైసీపీ పార్టీకి పదకొండు సీట్లు రావడంలో నూట యాభై ఒకటి నుంచి దిగజారి పడిపోవడంలో వీడి వంతు ముక్కాలు భాగం, అంటే సెవెంటీ పర్సెంట్ వీడే. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వీడు బూతులు తిట్టేటప్పుడు చెప్పలా మాకు వీడికి సంబంధం లేదని. అంతా కాలాక, చేతులు కాలాక, ఆకులు పట్టుకున్నాక, బొబ్బలు పోయాక ఇప్పుడు చెప్తున్నారు. ఎందుకో మరి వీడి గురించి అర్థం కాదు. ముందు ముందు శ్యామలకి వైసీపీకి సంబంధం ఉండదు, ఈ వెంకటరెడ్డికి వైసీపీకి సంబంధం ఉండదు, సజ్జలకి వైసీపీకి కూడా సంబంధం ఉండదు. ఆల్మోస్ట్ ఆల్రెడీ శ్రీరెడ్డికి వైసీపీకి సంబంధం లేదని ఆల్రెడీ చెప్పనే చెప్పేశారు. ఇక పంచి ప్రభాకర్ గాడికి వైసీపీకి సంబంధం ఉండదు. ఆడు ఇంకొకడు ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు, వాడికి వైసీపీకి సంబంధం ఉండదు. మొత్తానికి ఏది ఏమైనా వీళ్ళు చేసిన డ్యామేజ్ గుర్తించింది సరే, కానీ ఇప్పుడు ఎందుకో మరి వీళ్ళకి సంబంధం లేదని పబ్లిక్లోకి తీసుకెళ్తే జనాలు ఏమన్నా మూర్ఖులా, నమ్ముతారా నమ్మరా అనేటువంటి ఇజ్జత కూడా లేకుండా వైసీపీ సోషల్ మీడియా ఈ మాదిరి తయారైంది. మరి ఈ విషయంలో వైసీపీ సోషల్ మీడియా కానీ అటు కూటమి సోషల్ మీడియా కానీ ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.